Akhanda2 movie story ఏంటంటే గతంలో వచ్చిన Akhanda2 మూవీకి ఇది సీక్వెల్. బాలమురళీకృష్ణ ఎమ్మెల్యే అవుతాడు. అతని కూతురు 17 ఏళ్లకే డ్రోడో ఉద్యోగం చేస్తుంది. అఖండ రుద్ర సెకండరు అఘోర మరింత పవర్ఫుల్ అఘోరగా మారుతాడు. ఇదే టైంలో మహాకుంభమేళలో ఒక వైరస్ ను వదులుతాడు చైనాకు చెందిన ఒక జనరల్. దీనికి యాంటీడోట్ ను జనని కనిపెడుతుంది. ఆ యాంటీడోట్ ను ప్రభుత్వానికి అందకుండా అడ్డగిస్తారు. జనని చంపాలని చూస్తారు. జనని అఖండ ఎలా కాపాడతాడు? యాంటీడోట్ ప్రజలకు అందుతుందా? చైనా జనరల్ పై అఖండ ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు అనేది మిగతా స్టోరీ. ఫస్ట్ హాఫ్ లో పాత్రల ఇంట్రడక్షన్ కి దాదాపు 40 నిమిషాలు తీసుకున్నాడు. అది కాస్త టైం ఎక్కువ అయినా పెద్దగా ఏం ఎఫెక్ట్ చూపించలేదు. అలాగే బాలమురళి పాత్రతో ఓ ఫైట్ పర్లేదు. ఇక సెకండ్ హాఫ్ అందరికీ పూనకాలు. అదే ఊపు సెకండ్ హాఫ్ కంటిన్యూ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్లకు డైరెక్టర్ నిరాశపరిచాడు. స్లో నారేషన్ తో కొంతవరకు చిరాకు పెట్టిస్తాడు. యాంటీడోటు తయారు చేసిన పరిస్థితి వేరు, కానీ దాన్ని వాడే పరిస్థితి వేరు. ఈ విషయంలో ఆడియన్ కన్ఫ్యూజ్ అవుతాడు. ఇలా కథలో చాలా లాజిక్స్ మిస్ అయ్యాయి. బాలయ్య తాండవం చేస్తే చాలు సినిమా హిట్ అయిపోతుంది అనే ఫీల్ తో సినిమా చేసినట్టు అనిపిస్తుంది. నిజానికి సినిమాలో బాలయ్య హీరో కాకపోయి ఉంటే ఇంతలా ఉండేది కాదు అనేది స్పష్టంగా చెప్పొచ్చు. అయితే కేవలం బాలయ్యని ఎంతవరకు చూస్తారు? కథ కూడా కావాలి కదా. ఈ కథ కథనం గురించి పక్కన పెడితే అఖండ పాత్ర వచ్చిన ప్రతిసారి మ్యూజిక్ డైరెక్టర్ కొట్టిన కొట్టుడు కొన్నిసార్లు ఏంట్రా ఇది అనేలా ఉంది. కొన్నిసార్లు సినిమాకు ఆ సన్నివేశాన్ని ఒక్కసారిగా లేపినట్టు అనిపిస్తుంది. కెమెరా వర్క్ పర్లేదు, కానీ విఎఫ్ఎక్స్ వర్క్ మాత్రం చాలా సందర్భాల్లో తేలిపోయింది. ఎడిటింగ్ కి ఇంకా చాలా పని ఉంది. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే బాలయ్య నటన, ఇంటర్వెల్, డైలాగ్స్, మ్యూజిక్ బాగుంటాయి. మైనస్ పాయింట్స్ ఏంటంటే స్టోరీ బాగలేదు, లాజిక్స్ మిస్ అవడం, విఎఫ్ఎక్స్, పాటలు లేకపోవడం. మొత్తానికి బాలకృష్ణ తాండవం ఫర్ ఓన్లీ ఫ్యాన్స్ కి మాత్రమే నచ్చుతుంది. Akhanda2 మూవీకి నా రేటింగ్ వచ్చేసి 2.5 out of 5.